హాయ్ అండి, welcome to Lavanya material vlogs అండి. ఇవాళ రొటీన్గా కాకుండా ఎప్పుడు ఎప్పుడు నేను పెట్టలేదండి, ఇవాళ పెడుతున్నాను. ఈరోజు సండే అండి. సండే స్పెషల్గా ఇవాళ మా తమ్ముడు వాళ్ళ గేదెల ఫామ్ దగ్గర చిన్న గది షెడ్లా తీసుకున్నారండి. గది చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది పొలాల మధ్యన కాబట్టి. ఇదిగోండి ఇక్కడ పాలు పొంగియడానికి రమ్మన్నారని ఆడపడుచును కదా, మొత్తం ఫ్యామిలీ నాలుగు ఫ్యామిలీలు అండి. మా తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ, మా అమ్మగారు ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, మా అమ్మమ్మ, మా తాతయ్య అందరం కూడా వచ్చామండి. ఇదిగోండి మా మరదలు వాళ్ళ అమ్మగారు కూడా వచ్చారు. వాళ్ళని కూడా నేను చూపిస్తాను ఈ వీడియోలో. గేదెలు అన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి అంతా కూడా చూడండి, సరదా సరదాగా ఉంటుంది. ఇదిగోండి నేను ఆడపడుచును కదండి, నా తర్వాత మా మేనగోళ్ళండి. అందుకని ఇద్దరం కలిపి నీలబింది అన్నారండి. ఇదిగో ఇద్దరం కలిపి తన చేతే మోయించాను, మోయలేదనేసి నేను పట్టుకున్నానండి. ఇదిగోండి ఇలాగా ఇలా చిన్న గదండి ఇది, పాలర్గా పట్టడానికి, సాయంత్రం పూట గేదెలు కరగా మేతకి అన్నీ పెట్టుకోవడానికి చిన్న షెడ్ లాగా ఇది వరకు ఉండేదండి. అది పడిపోయింది. ఇంకెందుకనేసి మొత్తం పునాదులతో తీయించేసి మళ్ళీ వేయించి ఇదంతా కూడా నీట్గా అంతా చేయించాడండి మా తమ్ముడు. నేను ఎప్పుడు కూడా తమ్ముడనే పిలుస్తానండి, పేరెట్టి అస్సలు పిలవను, నాకు అలవాటు కూడా లేదండి. ఎంత కోపమున్నా ఏమున్నా ఎలా ఉన్నా కానీ నేను తమ్ముడు అని పిలుస్తాను. మా చుట్టాలందరూ కూడా అంతలా సాగదీస్తున్నావు తమ్ముడు అని అంటారు. నాకు చిన్నప్పటి నుండి అలా అలవాటండి. మా తమ్ముడు నేను కూడా చాలా ఏదన్నా సరే షేర్ చేసుకుంటాం ఇద్దరం కూడా. ఎరే ఇలా ఉందిరా అంటే ఆడు సలహా ఇస్తాడు, ఏదన్నా చేయాలన్నా చెందాలన్నా అక్క బావ అని మా ఇద్దరికి కూడా, మా వారికి నాకు కూడా చాలా బాగా చెప్తాడండి అన్నీ కూడా. ఇదిగోండి మా నాన్నమ్మ తాతయ్య వీడియోలో చూశారు కదా, మా పాప తీసుకొస్తుంది. అందరూ వచ్చారండి, చాలా సరదాగా గడిచిందండి వాళ్ళంతా కూడా. ఇదిగోండి ఇలాగ గేదెలు గేదెల దగ్గరికి మా అబ్బాయి అయితే గేదెల దగ్గరే ఉంటాడు, వాటితో మాట్లాడతానంటాడు. మా జూలీ ఉంది కదా, జూలీతోని ఈ మూగజీవాలంటే చాలా ఇష్టమండి, చాలా ఇంట్రెస్ట్, అలాగే కోపం కూడా ఎక్కువ అండి మా అబ్బాయికి. ఇదిగోండి వీడియో తీసేస్తున్నావా ఇది కూడా అని చెప్పి అని అంటున్నాడండి. ఎందుకంటే మా పాప పిలవడానికి వెళ్ళింది. అలాగే మా మేనల్లుడండి దినేష్ చౌదరి, అలాగే మా మేనగోళ్ళు మేనగోళ్ళు భార్గవి అండి. ఇది ఇద్దరం కలిపి ఫోటో తీసుకున్నాం. ఇదిగోండి సరదాగా గడిచింది. మా తాతయ్య అదేంటి సిమెంట్ ఇంకా చేయించాలి కదా అని ఇంకా సలహాలు ఇస్తున్నారు, ఇలా చేయాలి అలా చేయాలని. పెద్దోళ్ళు ఉంటే అలాగే కదా చెప్తారు మనకి. అంత సరదాగా గడిచిందండి. మా నాన్నగారు నానమ్మ తాతయ్య వాళ్ళిద్దరూ కూడా, మా నాన్నగారు వాళ్ళ నాన్నగారు అండి ఆయన, మా నాన్నమ్మ తాతయ్య, మా వారు నేను కూడా, మా అబ్బాయి అందరం కూడా చాలా సరదాగా వేళ ఆదివారం అండి. అలాగే మా మరదలు మా దినేష్ వీళ్ళందరూ కూడా చాలా సరదాగా గడిచింది. ఆ వేళ చర్చికి కూడా వెళ్ళామండి. ఇదిగోండి మా అమ్మమ్మ ఉన్న మా అమ్మమ్మకున్న కంగారు ఎవ్వరికీ ఉండదండి అసలు.
అని చెప్పు.
మా అమ్మమ్మకున్న కంగారు ఎవరికీ ఉండదు. చాలా కంగారు, చాలా హడావుడండి. కానీ అందరూ కూడా పర్పులు వేసుకున్నాం, కొంచెం షేడ్లు తేడా. ఇదిగోండి మా నాన్నగారు సరిగ్గా కొంచెం హెల్త్ బాగోదండి. అయితే ఇదిగోండి నేను రాత్రి అంట పడిపోయారంట. మా మేనల్లుడు మేనగోళ్ళు ఇద్దరు చెప్తున్నారు, అత్త గట్టిగా పట్టుకో తాతని పడిపోయాడు, రాత్రి తగిలేసింది నడానికి, జాగ్రత్త పట్టుకో తాతని చెప్పాను. నాకు తెలుసురా మా నాన్న అన్నాడు.
దూడపిల్ల, ఏ దూడపిల్ల.
అవి మంట అవుద్ది,
అవి మారుస్తారండి.
ఇంకో గిన్నె అక్కడ సింపుల్ చేస్తాను బయట ఉంది.
మా మేనగాళ్ళు నవ్వుతుందండి. అలాగే నేను జాగ్రత్త తీసుకెళ్తాను లేవే అని చెప్పండి. ఇదిగోండి ముందు గ్యాస్ పెట్టారు, అది పొంగడానికి అంటే మంట అసలు రావట్లేదండి. ఇదిగో నేనే పాలు పొంగిచ్చాను. పరమాన్నం వండానండి, ఆవు పాలతో పొంగిచ్చానండి. ఇదిగోండి ఇలా పాలు పొంగిచ్చా. అంటే ఫస్ట్ నేను ఎప్పుడు కూడా మా మా తమ్ముడు వాళ్ళే ఇస్తారు మాకు కూడా పాలు. చాలా బాగుంటాయండి పాలు, అంటే ఫ్రెష్గా ఉంటాయి కదండి. మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇలా కాకుండా ఇలా తేవగానే అలా కాసేసుకొని పెరుగరగా తోడుపెట్టుకుంటాం అండి. చాలా కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇదిగోండి మా మరదలు ఇప్పుడు పాలు పొంగినాయి కదండి. ఇప్పుడు బియ్యం ముందుగా నానబెట్టుకుని ఒక పావు గంట ముందు అవి గ్లాస్లో ఉంచిందండి. ఇదిగోండి ఇప్పుడు అవి వేసేసామండి ఇద్దరం కూడా. అది సేరన్నం ఉడుకుతూ ఉంటుంది. ఇదిగోండి తాంబూలం అంటే ఆడపడుచును కదా పొయ్యి అంటించినందుకంట నాకు కానుక పెట్టారు వీళ్ళు, సరదాగా పెట్టారు. వద్దు ఎందుకురా అంటే అలా కాదు తీసుకోలేదు అని చెప్పి. ఇదిగోండి రైస్ వేసిన తర్వాత అలా ఉడుకుతూ ఉంటుంది. ఓ పక్కన జీడిపప్పు కిస్మిస్ నెయ్యిలో వేపుకున్నాను. అన్నం ఉడికిందండి సేరాన్నం. అయితే దీంట్లో బెల్లం సరిపడినంత బెల్లం వేసండి, తిప్పుతూ ఉండాలి. అలాగే తర్వాత లాలిక్కాయల పొడి కూడా వేసుకునండి, బాగా తిప్పాలండి. తిప్పిన తర్వాత దగ్గరికంటా రానిచ్చాక జీడిపప్పు కిస్మిస్ వేసేస్తే రెడీ అండి. ఇది మూత పెట్టేసి ఇలా పక్కన పెట్టేశానండి, అయిపోయింది. ఇదిగో మా మేనల్లుడు వీడియోకి రమ్మంటే రాడండి, తెలియకుండా తీసానండి అంతా కూడా ఆడికి సరదాగా గడిచింది. ఇదిగోండి మా తాతయ్య వీళ్ళందరూ కూడా చల్లగా ఉందండి వాతావరణం, ఎండ అనిపించలేదు మాకైతే. మా అబ్బాయి మా మేనల్లుడు ఉంటే ఇద్దరు తెగ కొట్టుకుంటారు. మా అమ్మమ్మ చూసారా ఎంత హడావుడో రండి, ఆ హడావుడి పాపమ్మ గారు అంటారు. పాపమ్మ గారు అంటే ఒక పేరు. అలాగే మేము చర్చికి వెళ్తున్నాం. అమ్మ అయితే మా అమ్మగారండి, మా అమ్మ అయితే తినేసి వెళ్ళండి అమ్మ అనేసి అంటున్నారు. లేదు వచ్చాక తింటామమ్మ అని చెప్పి అమ్మమ్మ తినేసానని చెప్పి మా అబ్బాయి కూడా అలాగే చెప్తున్నాడు వాళ్ళ అమ్మమ్మకి. మా అబ్బాయి భలే సైలెంట్గా చెప్తాడండి, నేనంటే అరుస్తాను. ఇదిగోండి చర్చికి వెళ్ళి మేము ప్రేయర్ చేసుకుని వచ్చామండి.
మా చర్చిలో ప్రార్థన అంతా కూడా టైమింగ్స్ అండి. అంతా కూడా వాక్యానుసారంగా నడవాలని చెప్పి చెప్తారు మా పాస్టర్ గారు ఈయనేనండి. ఇదిగోండి మా అమ్మమ్మతో జల్లు వెళ్ళొచ్చిన తర్వాత చర్చికి మా అమ్మమ్మతో జల్లు ట్రైనింగ్ అవుతుంది. నేను మా అమ్మమ్మ మీద ట్రైల్ వేసేదాన్ని అండి చిన్నప్పుడు. ఇప్పుడు మా అమ్మాయి మా అమ్మమ్మ మీద ట్రైల్ వేస్తుంది. ఇదిగో భోజనాలు అందరూ చేసేసారండి. ఇంక లాస్ట్లో మేమే ఉన్నాం. ఇదిగో మా మేనల్లుడు హడావిడి హడావిడి చేసేస్తున్నాడు వడ్డీయడానికి. మేము చిన్నప్పుడు వడ్డీయాలంటే చాలా ఇంట్రెస్ట్ పెట్టేవాళ్ళం. ఇదిగోండి అప్పుడు కింద వేస్తాడని చెప్పి వాళ్ళ చెల్లి చెప్తుందండి. ఇదిగోండి ఇలాగా భోజనాల్లో వెరైటీలు అండి. ఇదిగోండి ఆకు నిండా నేను అరిటాకులోనే తింటానన్నాను. సేరన్నం నేను వండింది రవ్వుండ, బూరి, మిరపకాయ బజ్జీ, ఆవు జిన్ని అండి స్పెషల్గా ఆవు జిన్ని, రోటి పచ్చడి, బంగాళదుంప కూర కుర్మా, అలాగే ముద్దపప్పు, ఆవకాయ, కొత్త ఆవకాయ, పలవ, పులిహార, పెరుగు చట్నీ. ఇదిగోండి మా అమ్మగారు సేరాన్నంలో నెయ్యి వేసుకో బాగుంటుంది అంటున్నారు. నేను అసలు నెయ్యికి చాలా దూరం, తక్కువ అండి నేను తినేది, అసలు ఎప్పుడో కానీ వేసుకోను, కానీ చాలా బాగుంటుంది. ఇదిగో ఎల్లు ఒకటి వేస్తే ఒకటి వేయట్లేదురా ఏంట్రా అంటే వేస్తున్నాను అత్త, నేను నీకోసం నుంచున్నానని చెప్పాడు అంటున్నారు. అప్పడం, అరటిపండు అంతా కూడా ఇదిగోండి ఆకంతా నిండిపోయింది, తినలేకపోయాం, పొట్ట ఫుల్ అయిపోయిందండి మాకైతే. ఇంక సాయంత్రం కూడా టిఫిన్ చేయలేదు. ఇదిగోండి ఇలా భోజనాలు అంతా కూడా సరదాగా గడిచింది. <laughs> మా వారి గురించి మీకు తెలియదేముందండి, అంతా సరదాగా ఉంటారు కదా ఆయన. అందరూ హాయి బాయి చెప్పండి అని చెప్పి అంటున్నారు.
అమ్మమ్మ.
మా మరదలు వాళ్ళ అమ్మగారండి, అమ్మమ్మ ఇద్దరును. ఇదిగో మేము భోజనాలు చేస్తున్నాము. ఇదిగోండి మా ఫ్యామిలీ చూడండి, ఇక్కడ నాలుగు తరాలు, అమ్మమ్మ, అమ్మ, నేను, మా అమ్మాయి అండి. ఇదిగోండి తర్వాత మళ్ళీ గేదెల దగ్గరికి వచ్చాం. ఇదిగోండి గేదెలన్నీ రెస్ట్ తీసుకుని నేను వెళ్ళగానే కూడా ఏదో గెస్ట్ వచ్చినట్టు చూస్తాయండి ఇవన్నీ ఎప్పుడు వెళ్ళినా కూడా. ఏంటో ఎంతగా ఏంటి ఏంటి కెమెరా పట్టుకున్నది ఏంటని చూస్తాయి. ఇదిగోండి మా మరదలు నేను లాస్ట్లో చిన్నగా ఫోటోలు అవి తీసుకున్నాం. ఇదిగోండి మా మేనగాళ్ళు అస్తమానం ఫోటోలే అత్తయ్య అనేసి అని అంటుందండి. చాలా బాగా మాట్లాడుతుంది ఆవిడ. మాటలు కూడా మీకు పెడతాను, ఒక షార్ట్ వీడియో కూడా ఉంది కదండి, చూడండి మీకు తెలుస్తుంది. ఇదిగోండి అందరూ ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. ఇంక అన్నీ కూడా మా తమ్ముడు, మా మేనగోళ్ళు వీళ్ళందరూ అక్కడ ఇంటి దగ్గరికి అన్నీ కూడా జారేస్తున్నారండి. ఇదిగోండి మా నాన్నగారు నేను కూడా ఫోటో తీసుకున్నాం.
జూలీ ఇంగో జూలీ జూలీ జూలీ.
మా జూలీని మా జూలీ కూడా చాలా సరదాగా వచ్చిందండి. ఇదిగోండి చాలా బాగా గడిచిందండి. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చూసినాను thank you.